హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు స్పెషల్ ఆల్రెడీ నేను మీకు షార్ట్లో చెప్పాను కదా, రొయ్యలు అయితే వచ్చాయి. రొయ్యలతోటి సెమీ గ్రేవీ ఫ్రై అయితే చేస్తున్నాను. సో దీని ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా రొయ్యల్ని బాగా శుభ్రం చేసుకొని ఉప్పు పసుపు వేసి ఆ వాటర్ అంతా పోయేంత వరకు ఉడకబెట్టుకుంటాం కదా, అది తీసేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్లోని డీప్ ఫ్రై అయితే చేసుకోండి రొయ్యలు. ఇలా రొయ్యల్ని ముందుగా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై అవనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. పెద్ద సైజు టమాటా కూడా తీసుకొని సన్నగా తరుక్కొని అది కూడా వేయండి. ఇలా సన్నగా తరిగిన వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేయండి. అప్పుడే టమాటా కొంచెం తొందరగా మగ్గుతుంది. టమాటా కూడా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రొయ్యలు, అది కూడా యాడ్ చేస్తున్నాను. రొయ్యలు కూడా వేసి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడినంత కారం, గరం మసాలా పౌడర్, నేనైతే ఇక్కడ సాల్ట్ మళ్ళీ యాడ్ చేస్తున్నాను, నాకు సాల్ట్ సరిపోలేదు. కారం, మసాలా పౌడర్ వేసి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత లైట్గా వాటర్ కూడా వేస్తున్నాను. నేనైతే ఇక్కడ హాట్ వాటర్ వేస్తున్నాను, ఎక్కువ వాటర్ వేయకండి. ఇది కొంచెం సెమీ గ్రేవీ తోటి దగ్గరికి అయిన తర్వాత చూడండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. గ్రేవీ దగ్గరికి అయిన తర్వాత కొత్తిమీర చల్లుకొని ఇంకా దింపేయండి. ఈ ప్రాసెస్లో చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదైతే నేను బిర్యానీలోకి చేశాను. సో ఆ బిర్యానీ వీడియో కూడా నేను తొందరలోనే అప్లోడ్ చేస్తాను. ఎంతో ఈజీగా అండ్ చాలా ఫాస్ట్గా అయ్యే రెసిపీ ఇది. మీరు ట్రై చేసి ఈ రెసిపీని కామెంట్లో చెప్పండి. అలాగే ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.